హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపెడతాను, చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీటికి కావాల్సినవి ఇంకా జీలకర్రను, కరివేపాకును ఆయిల్ లేకుండా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇంకా పల్లీలను కూడా వేయించి పొట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా 3 ఆనియన్స్, 2 టమోటాను నీట్గా వాష్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. కారం తగినంత ఎండుమిర్చిని తీసుకున్నాను. అలాగే గోంగూరను, కొత్తిమీరను నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడిన తర్వాత ఎండుమిర్చిని వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇంకా అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి మగ్గించుకోవాలి. ఆయిల్ మగ్గిన తర్వాత ఇంకా వాటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి టమోటాలను కొంచెం సాల్ట్ వేసి టమోటాలు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. టమోటాలు మగ్గిన తర్వాత ఇందులోకి గోంగూరను వేసి మూత పెట్టేసి స్లో ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, ప్రతి ఒక్కరు ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఈ చట్నీ. ఓకేనా? చూడండి, ఇలా మగ్గిపోయినాయి కదా. ఇంకా వీటిని తీసి చల్లార్చుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత చూడండి, నేను కొంచెం చింతపండుని కూడా నానబెట్టుకున్నాను, చూపెట్టడం మర్చిపోయాను. ఇంకా మిక్సీ జార్ తీసుకొని ఇంకా మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న పల్లీలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం సాల్ట్ లేకుండా లేకపోతే రాళ్ళుప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయింది కదా. ఇందులోకి ఇంకా ఎండుమిర్చిని వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా వీటిలోకి చల్లారినాయి కదా ఆనియన్స్, టమోటా, గోంగూర, చింతపండు, ఇంకా కొత్తిమీర అన్నీ ఒకేసారి వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొన్ని ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాను. నేను చేసే విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మిక్సీ పట్టేటప్పుడు తిరగదు కదా, ఇంకా అప్పుడు చింతపండు వాటర్ వేయాలి. కొంచెం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు వాటరే వేయాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ అయింది కదా. ఇంకా వీటిని తీసుకొని అదే కడాయిలో వేసుకొని ఇంకా పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని వేసి ఇంకా చింతపండు వాటర్ని కూడా వేసేసి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు చూసుకోండి, ఉప్పు సరిపోకపోతే పైనుండి సాల్ట్ వేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching.